Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు క్లాస్లో భాగంగా తెలంగాణ ఉద్యమం ప్రీవియస్ ప్రశ్నలు, ముఖ్యమైనటువంటి ప్రీవియస్ ప్రశ్నలు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మరి సమయం తక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక మొదటి క్వశ్చన్ చూసినట్లయితే, ముల్కీ నిబంధనలకు రాజ్యాంగ భద్రతను సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో కల్పించిందని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ ఇచ్చారు. మనకు దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1972 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అయితే అభ్యర్థులకు ఒక ముఖ్య గమనిక, మీరు ఎలాంటి బిట్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడైనా సరే, ఏ అంశం చదివేటప్పుడైనా సరే, దానికి సంబంధించినటువంటి అంశం మొత్తం కూడా 360 డిగ్రీస్ యాంగిల్లో మీరు ప్రతిదీ కూడా నేర్చుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. అప్పుడే మనం సక్సెస్ అవుతాము. డైరెక్ట్ బిట్లకు ఆన్సర్ చేసేటటువంటి కాలం పోయింది, ట్రెండ్ మారుతూ ఉన్నది. కాబట్టి ఇలాంటి అవగాహన చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం అయితే చేయండి. 360 డిగ్రీస్ యాంగిల్లో ప్రతి దాన్ని కూడా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, గిర్గ్లానీ కమిషన్ ను నియమించినటువంటి సంవత్సరం ఏంటంటే ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు 2001 సంవత్సరంలో ఎవరు నియమించారని చెప్పేసి మనకు బిట్ రావచ్చు. సీఎం అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు మనకు ఈ యొక్క కమిషన్ ని తీసుకురావడం జరిగిందనమాట. దేనికోసం తీసుకొచ్చారు ఈ కమిషన్ అంటే గనక 610 జీవో ఏదైతే ఉందో దాంట్లో జరిగినటువంటి అవకతవకల పైన అధ్యయనం చేయడానికి నియమించినటువంటి ఏకసభ్య కమిషన్ గిర్గ్లానీ కమిషన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు నియమించారంటే 2000 జూన్ 25వ తారీఖున నియమించడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో ఇది 705 పేజీలతో ఉన్నటువంటి నివేదికను మరి ప్రభుత్వానికి అందజేస్తుంది. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిజాంకు వ్యతిరేకంగా 1948లో పోలీసు చర్య తర్వాత మిలిటరీ గవర్నర్గా నియమితులైనటువంటి వారు ఎవరు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ ఇచ్చారు. దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు రైట్ ఇక్కడ చూడండి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. So major general N Chaudhary, JN Chaudhary అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. ఇక్కడ పోలీస్ చర్య అంటున్నాము. ఈ పోలీస్ చర్యకు సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏముందనేది ఒకసారి మనం చదువుకునేటప్పుడు ఖచ్చితంగా రాసుకోవాలి పాయింట్స్ అయితే. సో దీనికి సంబంధించినటువంటి ఇతర పేర్లు ఏమన్నా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయండి. దీనిని పోలీసు చర్య అంటాము, ఆపరేషన్ క్యాటర్ పిల్లర్ అని అంటాము, అలాగే గోర్డాన్ ప్లాన్ అని చెప్పేసి కూడా అంటాము. మరి ఈ యొక్క పోలీసు చర్య అనేటటువంటి పేరును సూచించింది ఎవరు అని చెప్పేసి అడుగుతాడు ఎగ్జామ్ లో. మనకు రాజాజీ అనే పర్సన్, ఎవరైనా రాజాజీ చెప్తాను, ఆయన ఎవరు ఏందనేది కూడా చెప్తాను. రాజాజీ సూచించడం అయితే జరిగిందనమాట. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగిందంటే 1948 సెప్టెంబర్ ఇక్కడ చూడాలి, సెప్టెంబర్ 13 నుంచి 17 మొత్తం ఎన్ని రోజులు అని చెప్పేసి కూడా ఎగ్జామ్లు అడుగుతాడు. 5 రోజులు జరగడం అయితే జరిగిందనమాట. అప్పటి ప్రధానమంత్రి ఎవరు అని చెప్పేసి అడుగుతారు, జవహర్ లాల్ నెహ్రూ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అప్పటి హోమ్ మినిస్టర్ ఎవరు అంటారు, వల్లభాయ్ పటేల్. పటేల్ మీకు అందరికీ తెలుసు కదా, వల్లభాయ్ పటేల్ పోలీస్ చర్య జరిపింది ఆయన కదా, నిర్వహించింది, రైట్. అలాగే హోం కార్యదర్శి ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గతంలో అడగడం జరిగింది. విపి మీనను హోం కార్యదర్శి అన్నమాట, హోం కార్యదర్శి, ఓకేనా. మరి అప్పటి భారత గవర్నర్ జనరల్ ఎవరు అంటే గనక ఎస్ ఇక్కడికే వచ్చాము ఇప్పుడు మనము, రాజాజీ అని చెప్పేసి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ నుండి పెద్ద మనుషుల ఒప్పందంతో సంబంధం లేనటువంటి వారు ఎవరు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడిగారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇది గన్ షాట్ టాపిక్, దీనిపైన మీకు ఖచ్చితంగా రేపన్నాడు బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో తెలంగాణ పెద్ద మనుషుల ఒప్పందం అంటున్నాము. ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందంలో మనకు సంబంధం లేనటువంటి వారు ఒకసారి చూస్తే గనక స్వామి రామానంద తీర్థ సంబంధం లేదు, పివి నరసింహారావు కూడా సంబంధం లేదనమాట. సో రంగారెడ్డి, వెంకట రంగారెడ్డి అండ్ అలాగే మర్రి చెన్నారెడ్డి ఇద్దరు కూడా సంబంధం ఉన్నటువంటి పర్సన్స్. వీళ్ళతో పాటుగా బూరుగుల రామకృష్ణారావు అలాగే జేవి నరసింహారావు ఈ నలుగురు ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఆంధ్ర ప్రాంతం చూసుకున్నట్లయితే ఆంధ్ర ప్రాంతం నుంచి నలుగురు వస్తారు. బెజవాడ గోపాల్ రెడ్డి, నీలం సంజీవరెడ్డి, అలాగే సర్దార్ గౌతు లచ్చన్న, అల్లూరి సత్యనారాయణ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మరి ఈ పెద్ద మనుషుల ఒప్పందం ఎక్కడ జరిగిందంటే గనక ఢిల్లీలో జరిగింది. మరి ఢిల్లీలో హైదరాబాద్ హౌస్ అని చెప్పేసి ఉంటుంది, అందులో జరగడం అయితే జరిగిందనమాట. ఇక ఎప్పుడు జరిగిందని చెప్పి చూసుకుంటే కనుక 1956 ఫిబ్రవరి 20వ తారీఖున జరగడం అయితే జరిగింది, రైట్. దీనినే జెంటిల్మెన్ అగ్రిమెంట్ అని చెప్పేసి కూడా అంటాం. ఇలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం చదువుకుంటే గనక 100% సక్సెస్ అవుతాం, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 1969 జై తెలంగాణ ఉద్యమ కాలంలో కింది వానిలో ఏ ప్రభుత్వ ఉత్తర్వు జారీ చేయబడిందని చెప్పేసి క్వశ్చన్ అడిగారు. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అండి, జీవో నెంబర్ 36 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పేరుతో పార్లమెంటులో ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నిజాం కాలంలో హైదరాబాద్ రాజ్యాన్ని ముస్లిం రాజ్యంగా మార్చే ప్రయత్నం జరిగింది. హిందువులను ముస్లింలుగా మార్చే కార్యక్రమాన్ని కింది పేరుతో పిలిచేవారు. కరెక్ట్ ఆన్సర్ దీంట్లో తబ్లిక్ అండి, తల్లిక్ అని కూడా అంటారు దాన్ని, తబ్లిక్ అని అంటాం అనమాట. ఆ కార్యక్రమాన్ని ఆ యొక్క పేరుతో పిలిచేవారు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే హైదరాబాద్ నదిపై ఇచ్చంపల్లి ప్రతిపాదిత ప్రాజెక్టు స్థలానికి దిగువన గంగారాం గ్రామం దగ్గర నిర్మాణమైనటువంటి ఎత్తిపోతల పథకం ఏదని చెప్పేసి అడిగాడు. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
దేవాదుల ఎత్తిపోతల పథకం అనేది కరెక్ట్ ఆన్సర్. మంజీరా నదిపై హైదరాబాద్లోని ప్రజలకు మంచినీటిని, పరిశ్రమలకు అవసరమైనటువంటి నీటిని అందించడానికి 1980-90 మధ్య కాలంలో నిర్మించబడినటువంటి ప్రాజెక్టు ఏది అని చెప్పేసి అడిగాడు. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సింగూరు ప్రాజెక్ట్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నిజాం కాలేజీ యొక్క వ్యవస్థాపక ప్రిన్సిపల్ ఎవరు? ప్రిన్సిపల్ ఎవరు? మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అండి, అఘోరనాథ్ చటోపాధ్యాయ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కవులు తమ కవిత్వాన్ని చదివి తోటి కవులను, ఉపస్థితులైనటువంటి ఆస్వాదకులను రంజింపజేసేటటువంటి ప్రక్రియను ఏమంటారు అని చెప్పేసి అడిగారు. ముషాయిరా ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. ప్రసిద్ధ నిర్మల్ బొమ్మలను కింద పేర్కొనబడిన ఏ రకం కర్రలతో చేస్తారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాఫ్ట్ వుడ్ అండి. సాఫ్ట్ వుడ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రజాకార్లు అనే ఉర్దూ పదానికి అర్థం ఏమిటి అని చెప్పేసి అడుగుతున్నాడు. రజాకార్లు అనేటటువంటి ఉర్దూ పదానికి అర్థం ఏమిటి అంటే గనక ఆప్షన్ 3 స్వచ్ఛంద సేవకులు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. బూర్గుల రామకృష్ణారావు హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 1952లో ఏ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు? వెరీ వెరీ ఇంపార్టెంట్, అనేక సార్లు ఈ బిట్ రిపీట్ కావడం జరిగింది. మరి ఏ నియోజకవర్గం అండి? షాద్ నగర్ నుంచి ప్రాతినిధ్యం వహించడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కింద పేర్కొన్న వారిలో హైదరాబాద్ లో జన్మించి భారత రాష్ట్రపతిగా ఎన్నిక కాబడినటువంటి వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 4 అండి, డాక్టర్ జాకిర్ హుస్సేన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే నక్సలైట్ అనే పదం మూలం ఏది అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ పదం అని చెప్పేసి అడుగుతున్నాడు. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అండి. పశ్చిమ బెంగాల్లోని ఒక గ్రామం పేరండి. సో ఇది ముఖ్యమైనటువంటి బిట్టు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే 1969 తెలంగాణ ఉద్యమ తొలి అమరజీవి 17 సంవత్సరాల శంకర్ ఎలా మరణించాడు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 3 అండి. సదాశివపేటలో జరిగినటువంటి పోలీసు కాల్పుల్లో మరి తొలి అమరజీవి శంకర్ మరణించడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఈ కింది అంశాలను గమనించమన్నాడు. అష్టసూత్ర పథకం 1969లో ప్రారంభించబడింది. సో అంటే ఇందులో సరైనటువంటి వ్యాఖ్యలను ఎంచుకోవాలి మనము. సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ACD మాత్రమే. అంటే ఏ అనేది కరెక్ట్, సి అనేది కరెక్ట్, డి అనేది కరెక్ట్. పంచసూత్ర పథకం అనేది ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది, ఎందుకంటే సంవత్సరం వచ్చేసి ఇది 1972 అని గుర్తుపెట్టుకోండి. అష్టసూత్ర పథకం మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, అష్టసూత్ర పథకం అనేది 1969 ఏప్రిల్ 11, పంచసూత్ర పథకం అనేది 1972 నవంబర్ 27, ఆరు సూత్రాల పథకం వచ్చినట్లయితే 1973 సెప్టెంబర్ 21. డేట్లు గుర్తుపెట్టుకోండి, ఒక దగ్గర రాసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు మ్యాచింగ్ లో కూడా అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ జీవో నెంబర్ 610 ఉద్దేశం ఏమిటి? ఇందాకనే చెప్పాను కదా, ఈ మళ్ళీ దీనిపైన బిట్ వస్తుందని. సో జీవో నెంబర్ 610 ఉద్దేశం ఏంటని చెప్పేసి అడుగుతున్నారు ఇక్కడ. సో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి. సో ఏంటి? తెలంగాణ ప్రాంతంలోని స్థానికేతర ఉద్యోగులను వెనక్కి పంపడం జీవో నెంబర్ 610 యొక్క ఉద్దేశం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.